నమస్తే, BRK Bhakthi channel కి స్వాగతం. నేను పద్మ. ఈ రోజు మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు శ్రీ శ్రీ స్వామి ఓం స్వరూప్జీ గురువు గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. మనకున్న ఆ డౌట్లని కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం గురుగారు.
దివ్యాశీస్సులు, దివ్య ప్రజాంతరి కూడా.
గురువుగారు, సంక్రాంతి విషయంలో ఈ భోగి సంక్రాంతి కనుమ విషయంలో కొంతమందికి ఈ తేదీల మీద అనుమానాలు ఉన్నాయి. 13, 14, 15 అని కొంతమంది, 14, 15, 16 అని కొంతమంది బాగా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అసలు ఒరిజినల్గా ఏవి ఎప్పుడెప్పుడు వచ్చినాయి?
పండుగ మన భారతీయ సాంప్రదాయానికి సంబంధించింది. నార్త్ వాళ్ళంతా అంటే ఈ సౌత్ కాకుండా 15th చేసుకుంటున్నారు. మన తెలుగు రాష్ట్రాలు ఆంధ్ర, తెలంగాణ 14 చేసుకోవాలి, అది కరెక్ట్ సరిపోతుంది. సరే, భోగి, కనుము ఇవి ఆటోమేటిక్గా ఆర్డర్లో ఉంటుంది. మెయిన్గా ఈ యొక్క 14th 15th అనే దానికి క్లారిటీ ఇచ్చాను. ఈ సంక్రాంతి యొక్క విశేషమైనటువంటి విషయం తర్వాత ప్రజలకి అందివ్వడానికి మీ ప్రయత్నంగా BRK Bhakti మా పద్మమ్మ తల్లి ద్వారా ఈ యొక్క ప్రశ్నల్ని సంధించారు తెలుసుకునే విధంగా. తప్పకుండా చాలా సంతోషం. సంక్రాంతి పేరుకు అర్థం చెప్పుకుందాం, ఎందుకంటే సంక్రాంతి సంక్రాంతి అనుకుంటారు, సరే అసలు తెలియాలి కదా అర్థం కూడాను. సంక్రమించేటువంటి ఆస్తిలాగా ఇళ్లల్లో ఏం చేస్తాం, ఆ పెద్దవాళ్ళు ఆ అబ్బాయికి అమ్మాయికి ఎవరెవరికో పిల్లలకి పెద్దాడికి ఇంత చిన్న అంత ఆస్తి పంపకాలు చేస్తాం. ఆ తర్వాత వీళ్ళకు వస్తే సంక్రమించడం అవుతుంది. పంపకం వేరు, సంక్రమించడం వేరు.
ఓకే.
అలాగే ఈ సంక్రాంతి పండగ దానికంటే విశేషంగా చెప్పడం కోసం నేను అర్థాలు 2-3 చెప్తున్నాను. సంక్రమించేటువంటి క్రాంతి, క్రాంతి అంటే వెలుతురు, వెలుగు, దివ్య తేజస్సు అని అర్థం. అంత గొప్పది సంక్రమింపజేసేటువంటి పండగ, సంక్రమించే పండగ మనం స్వీకరించడానికి అది అనుకూలమైనటువంటి విశేషమైనటువంటి దివ్యమైనటువంటి సంబరం చేసుకునే పండగ సంక్రాంతి. క్రాంతి అంటే అర్థం చాలా బాగా అర్థమైపోయి ఉండాలి. తర్వాత ఇందులో విశేషంగా గొబ్బెమ్మలు అవి, ఇంటి మీద ముగ్గులు అవి చాలా విశేషంగా ఉంటాయి. అవి కాకుండా ఇంకొక విశేషం ఉన్నది, ఈ తోడెద్దులని ఎద్దులకి సెలవ. మనుషులకి హాలిడే ఎలాగైతే ఉంటుందో ఆ రోజు హాలిడే. దాన్ని శుభ్రంగా స్నానాలు అవి ఇవి చేసి బొట్లు పెట్టి అలంకరించి దండలు వేసి పూజ చేసి ఎద్దులకి వాటిని దయ పొందడం కోసం భక్తి ప్రపత్తులతో పూజిస్తారు. ఎందుకు? నాగలికి ఎద్దులు అవసరము. ఎద్దులు లేకుండా నాగలి ఎవరు దున్నుతారు?
లేరు.
ఇప్పుడు ట్రాక్టర్లు ఇది ఓకే, ఒకప్పుడు అది కదా. పూర్వ సాంప్రదాయ ప్రకారం మన పూర్వీకులు ఎంతో విశేషంగా వాటికి పూజ పునస్కారాలు చేసేవారు. ఆ భూమిలో పండేటువంటి పంట ఆ పొలాలలో ఈ దున్నిన తర్వాత సస్యశ్యామలంగా మనందరికీ మరి ఆహారాన్ని అందించే దిశగా అవి మనకు తోడ్పడుతున్నాయి. అందుకని మామూలుగా ఎద్దుల్ని భగవంతుడు ప్రసాదించినటువంటి, అనుగ్రహించినటువంటిగా భావించి మనం ఆ ఎద్దులకి గౌరవించడం మనకి మానవులుగా మరి రుణం తీర్చుకోవడం కాదు, కానీ వాటిని గౌరవించాలి. అందుకని ఎద్దుల యొక్క ప్రత్యేకత అది. తరువాత సరే, ఇంటికి కొత్త బట్టలు, పిండి వంటలు, అల్లుళ్ళని వాళ్ళని పిలవడం సహజంగా సర్వసాధారణం. దాని గురించి పెద్దగా మనం ఎక్కువగా డిస్కస్ చేయాల్సింది లేదు. ఈ విశేషం, ఈ పండగ అర్థము, అర్థంలో పరమార్థము అని మనం కనుక్కున్నాం. ఇందులో ఇంకా దివ్య తేజస్సు గురించి కూడా చెప్పాను. ఈ యొక్క పండగలో తెలంగాణ, ఆంధ్రాలో ఈ రెండు రాష్ట్రాల్లో కొన్ని విధి విధానాలు మార్పు ఉన్నాయి. ఏదైనా పండగ జరుపుకుంటారనుకో, అయితే కైట్స్ అని ఇంగ్లీష్ పదం, పతంగి అనేటువంటి ఉర్దూ పదం, హిందీ కూడా మాట్లాడుతుంటారు. తెలుగులో కూడా గాలిపటము అంటారు. గాలిలో ఎగిరేదాన్ని పటంలాగా ఉండేదాన్ని గాలిపటం. ఇది కూడా పిల్లల్ని ఆనందపరచడానికి ఎగిరివేయడం గాలుల్లో. దానికి అసలు ఇది ఎవరు కనుక్కున్నారు? గాలిపటాలని ఎవరు కనుక్కున్నారు? ఎప్పటి నుంచి మనం దీన్ని ఆచరిస్తున్నాము? చాలామంది ఎంతమంది చెప్పారో తండ్రులు నాకు తెలియదు, మహానుభావులు. చరిత్రలో చైనా దేశం 4000 సంవత్సరాల క్రితం నుండి అవి ఎగిరవేయడం ఒక పండగలాగా వాళ్ళు జరుపుకోవడం. ఆ పండగ విశేషం ఏమిటంటే ఆత్మలకి మన రిక్వెస్ట్ చేయడం అన్నమాట. మనుషులతో మాట్లాడుకుంటే వింటారు, మరి ఆత్మలు ఎలా మాట్లాడుకుంటే తెలియదు. అప్పట్లో ఈ పఠాలకి రిక్వెస్ట్ రాసేవారు, నన్ను బాగా చూడు, నీ మనవణ్ణి బాగా చూడు, ఇలా మీ అమ్మమ్మ గారిని, బామ్మగారిని, చుట్టాలని ఎవరికి ఏం కావాలో ఆ కోరికలన్నీ ఆ గాలిపటం మీద, ఆ కైట్ మీద రాసి గాలిలో ఎగిరేసి వదిలేసేవారు.
అవి వాటికి చేరుకుంటాయని, ఆత్మలు చదువుతాయని వాళ్ళ నమ్మకం. పోనీ ఆ విధంగానన్నా కోరికల్ని వెలిబుచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నందుకు వాళ్ళని మెచ్చుకోదగ్గటిది, శ్లాఘనీయమే. అలాగే థాయిలాండ్ కానీ, జపాన్లో కానీ కొన్ని దేశాల్లో అవి కైట్స్ పండగ ఉన్నది. మన ఇండియాలో గుజరాత్ నంబర్ 1 ఆ పండగ. ఇది గాలిపటాల పండగ, పతంగీల పండగ. అలాగే ఇంకా హైదరాబాదులో సరే సరి, ఆంధ్రాలో ఇవన్నీ ఎక్కడ ఈ మధ్య గాలిపటాలు, ఈ యొక్క కైట్స్ ప్రేమికులు ఎక్కువయ్యారు.
అవును.
రాత్రిపూట అదొక సరదాగా సంతోషంగా అందులో దివ్వెలు పెట్టి కూడా, లాంతర్లు కూడా పెట్టి కూడా ఎగిరేస్తూ ఉంటారు, రాస్తూ ఉంటారు మన వాళ్ళు, సంతోషం. అయితే ఇది ముఖ్యంగా చైనీయులది. చైనా వాళ్ళు కూడా ఎవరో కాదు, ఒకప్పుడు మహాభారత యుద్ధంలో చీనులు అనేటువంటి మరి ట్రైబల్ జాతికి, అంటే అడవి ప్రాంతాల్లో ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళని అలా పిలిచేవారు, అటవీకులని. అప్పుడు మహాభారత యుద్ధంలో వాళ్ళు పాల్గొన్నారు. అంటే ఏమిటి, ప్రపంచమంతా కూడా భరతఖండము అని ఉండేది, అంతేగాని దేశాలు లేవు అప్పుడు 5000 సంవత్సరాల క్రితం.
అవును.
అప్పుడు ఇప్పుడిప్పుడుగా అవి ఇవి మారడం అయింది. అందుకని ఈ భాగాలు, ఆ దేశం ఈ దేశం, అందుకని ఆ యొక్క భరతఖండం యొక్క గొప్ప విశేషము చాలా గొప్పది, అద్వితీయము, అమోఘము. ఈ భరతఖండం యొక్క గొప్పతనము ఎంత చెప్పుకున్నా తక్కువే. అందుకని తర్వాత దేశాలు ఏర్పడ్డ విషయాలు కూడా అందరికీ తెలుసు ప్రపంచంలో. అందుకని ఇప్పుడు 212-13 దేశాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. అవన్నీ కూడా ఒకప్పుడు భారతదేశంలో ఓ భాగాలు. ఇప్పుడు ఆ పేర్లు అప్పుడు వేరేగా ఉండేవి.
అవును.
చైనా ఇవి, తర్వాత జపాను, తర్వాత రష్యా, ఇవన్నీ కూడా మన హిందూ సనాతన ధర్మం అప్పుడు పాలనలో భరతఖండంలో భరతుడు పాలించినటువంటి ఇది కూడా ఒక గొప్ప విశేషం చెప్పుకోవడానికి అవకాశం మనకిప్పుడు దొరికింది. మన భారతీయత అంత గొప్పది, మన సనాతన ధర్మం అంత గొప్పది కాబట్టి పూర్వీకుల్ని మనం అనుకరణ చేద్దాం. ఇంకా ఇందులో విశేషంగా కపిల మహాముని శాపతో శాపగ్రస్తులైన సగరుడు యొక్క పిల్లలు సంతానం 60,000 మంది. వాళ్ళందరూ కూడా ఉద్భగతులు ప్రాప్తి లేకుండా అంతా ఇక్కడే మరి విభూతి రూపంలో ఉండడం జరిగింది. గంగా అమ్మ తల్లి వారిని పునీతులుగా చేసి ఉద్భగతులు ప్రసాదించింది ఇదే సంక్రాంతి శుభ సందర్భంలో అని చరిత్ర చెప్తోంది. అందుకని అది కూడా గొప్ప విశేషమే. తర్వాత గోదాదేవి కళ్యాణం కూడా విశేషంగా జరుగుతూ ఉంటుంది. కృష్ణస్వామి ఇది, అది కూడా మనం అందరం ఆచరిస్తూ ఉంటాం, పండగ జరుపుకుంటూ ఉంటాం. అందుకని అది కూడా మనం ఆ యొక్క పరంపరని కొనసాగిస్తాం. ఈ యొక్క సంక్రాంతి పర్వదినాన అందరూ దృష్టిలో పెట్టుకొని వాటికి కూడా మనం జరుపుకుంటూ ఆనంద హేళని మనం అనుగ్రహిస్తాం ఆ భగవంతుడి యొక్క కృప వల్ల. వారు అందించినటువంటి ఈ యొక్క మహత్ అవకాశాన్ని పుణికిపుచ్చుకొని అందరం పండగ జరుపుకొని సస్యశ్యామలంగా పండిస్తూ అందరి బాధల్ని కష్టాల్ని దూరం చేస్తూ ఆ పరాత్పరి యొక్క మరి కృపకి పాత్రత అవ్వాలని, మీరందరూ కూడా అవుతారని, పొందిపుచ్చుకుంటారని, మీ అందరికీ శుభాలు కలుగుతూ పిల్లా పాపలతో చక్కటి జీవితాన్ని, వ్యాపారం చేసే వాళ్ళకి వ్యాపారంలో అభివృద్ధి, పిల్లలు లేని వారికి పిల్లలు, ఆల్రెడీ పిల్లలు ఉండి చదువుకునే వాళ్ళకి విద్యలో జయం, తర్వాత ఉద్యోగంలో వాళ్ళకి మంచి ఉన్నత పదవులు రావాలి. మన దేశం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని, ఉంటుందని ఆ దివ్య పరాత్పరి యొక్క ఆశీస్సులు మీ అందరికీ కలగాలని ఆశీర్వదిస్తున్నాను.
ధన్యవాదాలు గురువుగారు, గొప్పగా వివరించారు.